Praise the lord అండి. ఇప్పుడు మనం ప్రభు అయిన దేవుడు మనకిచ్చిన తన మాటలను, తన వాక్యాలను, తన లేఖనాలను మనం చదువుకొని జ్ఞాపకం చేసుకుందాము. దయచేసి మీ దగ్గర ఉన్న పరిశుద్ధ గ్రంథం తీయండి. పరిశుద్ధ గ్రంథం నుంచి కొత్త నిబంధన నుంచి చూద్దాము. కొత్త నిబంధనలో మత్తయి సువార్త 21వ అధ్యాయము 31వ వచనము. మత్తయి సువార్త 21వ అధ్యాయము 31వ వచనము ఈ విధంగా రాయబడి ఉంది. యేసు సుంకరులను వేశ్యలను మీకంటే ముందుగా దేవుని రాజ్యంలో ప్రవేశించుదురని మీతో నిశ్చయంగా చెప్పుచున్నాను అని ప్రభు చెప్పారు. చాలా స్పష్టంగా చూడండి, యేసు ప్రభు అయిన దేవుడు చాలా స్పష్టంగా ఏం చెప్తున్నారంటే, సుంకరులను వేశ్యలను మీకంటే ముందుగా దేవుని రాజ్యంలో ప్రవేశించుదురని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను అని చాలా స్పష్టంగా ఈ మాట అన్నారు. ఈ మాటకు అర్థం ఏంటి అంటే, దేవుని పరలోక రాజ్యంలోకి ఈ భూమి మీద ఉన్న మానవులందరిలో నుండి, మనుషులందరిలో నుంచి దేవుని రాజ్యంలోకి ముందుగా ఎవరు వెళ్తారంట? దేవుని మీకంటే ముందుగా దేవుని రాజ్యంలో ప్రవేశించుదని మీతో నిశ్చయంగా చెప్తున్నారు. ఎవరు ముందుగా వెళ్తారంట? ప్రభు చాలా స్పష్టంగా చెప్తున్నారు ఆయన. సుంకరులు వేశ్యలు దేవుని పరలోక రాజ్యంలోకి ముందుగా అడుగు పెడతారంట. ఒకసారి చూడండి, ఇదే 21వ అధ్యాయంలో 28 నుంచి 31 వరకు చూద్దాము. ఈ మాట ప్రభు ఎందుకు దేవుని పరలోక రాజ్యంలోకి సుంకరులను వేశ్యలు మాత్రమే ముందెళ్తారు అని ఎందుకు చెప్పాడు అనే మాటకి ఒకసారి మనం ఆలోచన చేద్దాము. 28 నుంచి 31 ఇదే 21వ అధ్యాయంలో, మీకేమి తోచుచున్నది? ఒక మనుష్యునికి ఇద్దరు కుమారులుండిరి. అతడు మొదటి వాని యొద్దకు వచ్చి, కుమారుడా, నేడు పోయి ద్రాక్ష తోటలో పని చేయుమని చెప్పగా, వాడు పోను అని ఉత్తరం ఇచ్చెను గాని పిమ్మట మనసు మార్చుకొని పోయెను. ఒక్క మనుషుడికి ఇద్దరు కుమారులు ఉన్నారంట. అందులో తన తండ్రి ఒక కుమారుడికి పోయి ద్రాక్ష తోటలో పని చేయమని చెప్తే నేను పోనని చెప్పేస్తాడంట. ముందు అయితే చెప్పినప్పుడు నేను పోనని చెప్పేస్తాడంట. బట్ పోనని చెప్పిన కుమారుడే కొద్దిసేపు అయిన తర్వాత మనసు మార్చుకొని వెళ్ళి తోటలో పనిచేస్తాడంట. మరి రెండో కుమారుడు సంగతి ఏందో చూద్దాము.
అతడు రెండవ వాని యొద్దకు వచ్చి ఆ ప్రకారమే చెప్పగా వాడు, అయ్యా పోదుననెను గాని పోలేదు. ఈ ఇద్దరిలో ఎవడు తండ్రి ఇష్ట ప్రకారం చేసిన వాడని వారిని అడిగాను. ఇద్దరు కుమారులు ఉన్నారు. వెళ్ళి ద్రాక్ష తోటలో పని చేయమని చెప్పగానే వెళ్తానని ఇద్దరు అన్నారు. కానీ ఒకడేమో పోలేదు, రెండవ వాడు. మొదటి వాడు మాత్రము పోనని చెప్పి కొద్దిసేపు అయిన తర్వాత మారు మనసు పొందుకొని ద్రాక్ష తోటలోకి పనిగా వెళ్ళాడు. మరి వీళ్ళిద్దరిలో తండ్రిని ఇష్టంతో తండ్రిని ప్రేమించేది ఎవరు బాగా అంటే మొదటి వాడే అవుతాడు కదా. కాబట్టి దేవుడు ఏం చెప్తున్నాడంటే, తన వాక్యము చెప్పినప్పుడు చాలామంది అంగీకరిస్తూ ఉంటారు, చాలామంది ప్రేమిస్తూ ఉంటారు. అందులో కొంతమంది మాట వినరు, సరే అంటారు, కొంతమంది మాట వినరు. ప్రభు ఇక్కడ చెప్పేది ఏంటంటే, ఎవరైతే ప్రభు అనే దేవుని మాటను అంగీకరించి ప్రేమించి అలా ఉండిపోవడమే కాకుండా తన వాక్యమును నమ్మిన తర్వాత, తన వాక్యమును తాను ప్రేమించిన తర్వాత, యేసుక్రీస్తు నిజంగా దేవుని కుమారుడు అని మనం నమ్మినప్పటి నుంచి మన మనస్సు మార్చుకొని మన జీవితంలో పాత జీవితమును వదిలేసి మారు మనసు ఎవరైతే పూర్తిగా కలిగి జీవిస్తారో, యేసులో జీవిస్తూ ఉంటారో, పూర్తిగా మారు మనసు కలిగిన వారు అక్కడ మొదటి కుమారుడు ఏ విధంగా అయితే ముందు తర్వాత కొద్దిసేపు అయిన తర్వాత మారు మనసు పొంది ఏ విధంగా అయితే వెళ్ళాడో, అలానే ఇప్పుడు ఎవరైతే మారు మనసు పొంది దేవునిలో జీవిస్తూ ఉంటారో, దేవునిలో నడుస్తూ ఉంటారో, ప్రభు మీద విశ్వాసంతో జీవిస్తూ ఉంటారు, ఆ విధంగా మారు మనసు పొంది నడుచుకునే వాళ్ళందరూ దేవుని పరలోక రాజ్యంలోకి అడుగు పెట్టడానికి అర్హులు, వాళ్ళే ముందు వెళ్తారని ప్రభు చాలా స్పష్టంగా చెప్తున్నారు. ఇక్కడ ఈ మాటకు అర్థం ఏంటంటే, సుంకరులు వేశ్యలు మీకంటే ముందుగా దేవుని రాజ్యంలో ప్రవేశించుదురని మీతో నిశ్చయంగా చెప్తున్నానని ఎందుకు చెప్పారు అంటే, సుంకరి చెప్పగానే మాట వింటాడు కానీ మారడు. వేశ్య చెప్పినప్పుడు కొద్దిగా మారాలనిపిస్తుంది కానీ వెంటనే వాళ్ళు మారరు. కానీ వీళ్ళు కొంత సమయం తర్వాత వీళ్ళిద్దరు మారుతారు, మారు మనసు పొంది దేవుని పరలోక రాజ్యంలోకి వెళ్తారు అని వీళ్ళ గురించి ప్రభువే సాక్ష్యం చెప్తున్నారు. కాబట్టి ఇక్కడ చెప్పేది ఏంటంటే, మారు మనసు పొందిన వాళ్ళు ఖచ్చితంగా దేవుని రాజ్యంలోకి వెళ్తారు, కానీ మారు మనసు లేని వారు పరలోక రాజ్యంలోకి వెళ్ళలేరు. కాబట్టి ఇక్కడ పరిశుద్ధ గ్రంథం నుంచి మనం ఇక్కడ ఈ వాక్యంలో యేసు సుంకరులను వేశ్యలను మీకంటే ముందుగా దేవుని రాజ్యంలో ప్రవేశించుదురని మీతో నిశ్చయంగా చెప్పుచున్నాను అని రాయబడి ఉంది. నిశ్చయము అంటే అర్థం ఏంటంటే ఖరారు అయిపోయింది అది.
ఖాయము, నిర్ధారణ అయిపోయి నిర్ణయం ప్రభు తీసేసుకున్నాడు, అయిపోయింది. అది నిజమని అర్థము. ఆ మాట యథార్థమని, ఆ మాట సత్యమని, ఆ మాట వాస్తవమని అర్థము. కాబట్టి ఈ విధంగా ప్రభు చెప్తున్నారు. ఇక్కడ పరిశుద్ధ గ్రంథం నుండి ఈ వాక్యంకి ఇంకొక మంచి ఉదాహరణ తీసుకుందాము. ప్రభు అనే యేసుక్రీస్తు భూమి మీద ఉన్నప్పుడు ఒక వేశ్య వచ్చి ఆయన పాదాల మీద పడి ఏడుస్తూ ఆమె కలిగిన ఆ వెంట్రుకలతో పాదాలను అలా తుడుస్తూ ఉంటుంది. అదేంటంటే మారు మనసు. ఆ రోజు ఆమె ఎట్లా ఏడుస్తూ ఉంది, ఆమె విస్తారమైన పాపాల్ని ప్రభు ఏం చేశాడు? క్షమించాడు. కాబట్టి ఆమె మీద ఏమని ముద్ర పడింది? ఆమె ఒక వేశ్య అని ముద్ర పడింది. ఇంతకుముందు కూడా ఆమె ఇజ్రాయెల్ దేశంలోనూ దేవుని వంశంలోనూ దేవుని ప్రజల మధ్యలోనే ఉందిగా, ఆమె మారలే. కానీ ప్రభు అయిన యేసుక్రీస్తు పుట్టినప్పుడు, తాను దేవుని వాక్యం సువార్త ప్రకటిస్తున్నప్పుడు ఆ వేశ్య వచ్చి ప్రభు పాదాల మీద పడి ఏడుస్తూ ఆమె తన కలిగిన వెంట్రుకలతో ఆయన పాదాలను తుడుస్తూ ఉంది. అక్కడ ఆమె మారు మనసు పొందింది. ఆమె ఒక వేశ్య. ఆ వేశ్య పాపాలన్నిటినీ ప్రభు క్షమించారు. ఆమె పరలోక రాజ్యానికి అర్హతను పొందుకుంది. అదేవిధంగా ఇక్కడ చూడండి, మనము పరిశుద్ధ గ్రంథంలో చూస్తే కొత్త నిబంధనలో జకారియా ఉన్నాడు. జకారియా ఒక సుంకరి. ఆయన మారు మనసు పూర్తిగా కలగలే ప్రభులో. కానీ ఎప్పుడైతే ప్రభు తన ఇంటికి వెళ్ళాడో అప్పుడు జకారియా పూర్తిగా మారు మనసు పొందాడు. కానీ ప్రభు వాళ్ళ ఇంటికి వెళ్ళనంత వరకు ప్రభు గురించి అతను వింటూనే ఉన్నాడు జకరియా, కానీ వాళ్ళ ఇంటికి వెళ్ళలే. ఎప్పుడైతే ప్రభు వాళ్ళ ఇంటిలోకి వెళ్ళాడో అప్పుడు మారు మనసు పొందాడు. మారు మనసు పొందిన వారు దేవుని పరలోక రాజ్యానికి ఖచ్చితంగా వెళ్తారు అనే విషయాన్ని ఇక్కడ మనం గుర్తుపెట్టుకుందాం. ఇక్కడ సుంకరులను వేశ్యలు మీకంటే ముందుగా దేవుని రాజ్యంలో ప్రవేశించుదురు అని మీతో నిశ్చయంగా చెప్తున్నానని ఈ మాటకు అర్థమైందంటే వాళ్ళు ముందు వింటారు, అంగీకరించుకుంటారు, కానీ మారు మనసు పొందరు. కొద్ది సమయం తీసుకున్న తర్వాత పూర్తిగా మారు మనసు కలిగి దేవుని రాజ్యంలోకి వెళ్ళిపోతారు. ఇక్కడ దేవుని రాజ్యంలోకి వెళ్ళాలంటే ఒక్కటే రూలు, మారు మనసు యేసుక్రీస్తులో పొందాలి. ఇక్కడ ఈ విధంగా మన ఇంట్లో మన నిత్య జీవనంలో మనం చూస్తూ ఉంటాము. తల్లిదండ్రులకి పిల్లలు ఉంటారు. తల్లిదండ్రులు పిల్లలకి ఏదైనా చెప్పినప్పుడు అందులో కొంతమంది పిల్లలు ఏంటంటే చెప్పిన ఏదైనా పని చెప్పిన వెంటనే వినేవాళ్ళు ఉంటారు, చేస్తారని చెప్పి చేయని వాళ్ళు ఉంటారు. వాళ్ళిద్దరిలో చేసే వాళ్ళే కదా తల్లిదండ్రుల మాట విని కష్టమైనా సరే చేసి తల్లిదండ్రులు ప్రేమించేవారే కదా సరైన పిల్లలు.
ఆ విధంగానే ప్రభు అనే దేవుడు ఈ వాక్యము, యేసు సుంకరులను వేశ్యలను మీకంటే ముందుగా దేవుని రాజ్యంలో ప్రవేశించుదురని మీతో నిశ్చయంగా చెప్తున్నాను. ఈ మాట ఉద్దేశం ఏంటంటే, దేవుని వాక్యమును విని వాక్యమును అంగీకరించి పాత జీవితమును అలవాట్లను విడిచి మారు మనసు పొందిన వారు మాత్రమే దేవుని పరలోక రాజ్యంలోకి ప్రవేశము కలుగుతుందని ప్రభు వాక్యం ద్వారా చాలా స్పష్టంగా చెప్తున్నాడు. కాబట్టి ప్రభు అయిన దేవుడు తాను చెప్పిన ఈ చిన్ని మాటలను దయచేసి మీరు కూడాను దేవుని వాక్యమును ముందు విని దాన్ని అంగీకరించి దాని ప్రకారం జీవించాలి అని, దేవుని చెప్పినట్టుగా చేయాలి అని, దేవుని పరలోక రాజ్యంలోకి వెళ్ళాలని మీరు అనుకుంటున్నారు. కానీ ఇంకా పూర్తిగా మీరు మారు మనసు పొందలేని పరిస్థితిలో ఉంటే దయచేసి ఈ వాక్యం విన్న తర్వాత అయినా సరే పూర్తిగా మారు మనసు పొందండి. ఎందుకు అంటే ఒక సుంకరి, ఒక వేశ్య పూర్తిగా మారు మనసు పొంది వాళ్ళే దేవుని రాజ్యంలో ముందుగా వెళ్తున్నారు అని ప్రభు చాలా స్పష్టంగా చెప్తున్నారు. కాబట్టి మీరు ఈ వాక్యం ఈరోజు విన్నారు కాబట్టి దయచేసి పూర్తిగా మారు మనసు అనేది మీ జీవితంలో లేకపోతే మారు మనసు పొంది యేసు నామంలో, యేసుక్రీస్తు మార్గంలోను, యేసు ప్రభు ఆయన చిత్తంలోను మీరు జీవించండి. అప్పుడు దేవుడు మిమ్మల్ని కూడా తన పరలోక రాజ్యంలోకి స్థానమును, మీకు పౌరస్థితిని ఆయన కలగజేస్తాడు. ప్రభు అయిన దేవుడు పరలోక రాజ్యంలో మీకు కూడాను స్థానమును యేసు నామములో అనుగ్రహించునుగాక. ఆమేన్.